వచ్చారు. ఆంజనేయ స్వామి రాముణ్ణి చూసి పరమానందపడిపోయాడు. జాంబవంతుడు విశేషమైనటువంటి సంతోషాన్ని పొందాడు. జటాయువు చెప్పనే అక్కర్లేదు రామచంద్రమూర్తిని చూసినప్పుడు కలిగిన సంతోషం. వాలి సుగ్రీవుడు శత్రువులైనటువంటి వాళ్ళు కూడా అంత ఆనందము పడ్డారు. మారీచుడైతే శరీరం మొత్తం రామమయం చేసేసుకున్నాడు. రామో విగ్రహవాన్ ధర్మ, రాక్షస ప్రధానమంత్రి అయినటువంటి ఆ మారీచుడు రాముణ్ణి ఇంత గొప్పగా ప్రశంసించాడు. అలా అందరినీ కూడా ఆనందింపజేసేటటువంటి వాడు రాముడు. మరి ఆయన అస్తమానం ఏడుస్తూనే ఉంటాడు కదా శ్రీమద్ రామాయణంలో. కాదు, రావణ వధ తన ప్రధానమైనటువంటి జన్మ రహస్యం కాబట్టి చక్కగా నేను రావణ వధ కోసం వెళ్ళగలుగుతున్నాను. దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్న కొద్దీ కూడా నాకు ఈ లౌకికమైన కష్టాలు తీరిపోయి రావణ వధకి నేను వెళ్ళగలుగుతున్నాననే ఆనందం లోపల ఉంటుంది, పైకి దుఃఖం చూపిస్తూ ఉంటాడు ఆయన. రెండవ వాడు బిభర్తీతి భరత. రాముడు అయోధ్య రాజ్యం అంతటినీ కూడా ఇచ్చేస్తాను, సౌమిత్రే భుంక్ష్వ, శుభ్రంగా తీసుకోరా, నాకు ఈ రాజ్యం వద్దు అని అంటే తీసుకోవచ్చుగా. అలాగే భరతుణ్ణి కూడా స్వయంగా తీసుకోవచ్చుగా, రాజ్యం తీసుకుంటే వద్దు, నాకు అక్కర్నే లేదు. త్వం రాజా భరత భవ స్వయం నరాణాం వన్యానామహమపి రాజరాన్ మృగాణం గచ్చత్వం పురవర మధ్య సంప్రహృష్ట సంహృష్టస్త్వహమపి దండకాన్ పరివేక్ష్యే. భరత రాజ్యం తీసుకో నువ్వు హాయిగా అని ఇచ్చేశాడు. రాముడు అక్కర్లేనటువంటి ఆ అయోధ్య రాజ్యం మొత్తాన్ని ఇస్తే ఇష్టం లేకుండా అలా పాదుకల్ని సింహాసనంలో ఉంచి రామచంద్రుని పాదుకల్ని తల మీద పెట్టుకుని అమోఘంగా రాజ్యాన్ని అనిష్టంగా భరించిన వాడు కాబట్టి భరతుడు అని ఆ ముందు కథని తెలిసిన వశిష్ఠ మహర్షి భరతుడు అని పేరు పెట్టాడు. సౌమిత్రిం లక్ష్మణమితి, సుమిత్ర కొడుకైనటువంటి వాడు ఇదిగో ఈ కుర్రాడికి లక్ష్మణుడు అని పేరు పెట్టమన్నాడు. అమ్మా అన్నయ్య అరణ్యానికి వెడుతున్నాడు అనగానే, ఒరే ఇంకా ఇక్కడే ఉన్నావా, సృష్టస్త్వం వనవాసాయ స్వనురక్త సుహృజ్జనే రామే ప్రమాదం ఆకార్షి పుత్ర భరతరి గచ్చతి. అసలు నువ్వు పుట్టిందే వనవాసం చేయడానికిరా, రాముడు అరణ్యానికి వెడుతున్నాడని చెప్పి నన్ను అనుజ్ఞని తీసుకోవడానికి వచ్చావా, నా దగ్గర నుండి అనుజ్ఞ తీసుకోవడానికి వచ్చావా, వెళ్ళు, ఏ విధమైన ఇబ్బంది లేకుండా రామచంద్రునికి ముందు అడుగు వేసి వెళ్ళు అని చెప్పినటువంటి ఆ తల్లి సుమిత్ర కాక మరేమవుతారు. అంచేత అటువంటి ఉత్తమ ఉద్దేశ్యం కలిగిన సుమిత్ర పుత్రుడు కాబట్టి ఇదిగో ఇతడికి సౌమిత్రి అని పేరు పెట్టారు. రాముడికి రాజ్యం అక్కర్లేకపోతే అనిష్టంగా అలా తల మీద పాదుకల్ని పెట్టుకుని సింహాసనంలో పాదుకల్ని ఉంచి ఆ సింహాసనంలో ఉన్న పాదుకలు ఆజ్ఞాపిస్తున్నట్టుగా అనుక్షణం భావిస్తూ రాజ్యాన్ని అయోధ్యానగరు పొలిమేరల్లో ఉండి చేస్తున్నటువంటి ఏ భరతుడున్నాడో అతనికి కూడా రాజ్యం ఇష్టం లేకపోతే పోనీ లక్ష్మణస్వామి ఏమనొచ్చు, పోనీ నేనోసారి తీసుకుంటే బాగుంటుంది కదా అని అనుకోనే లేదు. కేవలం రామచంద్రునికి కైంకర్యం చేయడమే లక్షణంగా కలిగిన వాడు, ఆ లక్ష్మ కలిగినటువంటి వాడు. ఆలోచించి చూడాలి. లక్ష్మణ ఏ విధమైనటువంటి దోషము, లక్ష్మ అంటే అపవాదము, దోషము, మచ్చ అని అర్థం. ఆ మచ్చ లేకుండా అన్నా నీకు వద్దు అన్నటువంటి రాజ్యం నాకు కూడా వద్దు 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 వద్దు. సౌమిత్రే భుంక్ష భోగాంస్త్వం ఇష్టాన్ రాజ్య సుఖాని చ, అన్ని సుఖాలు ఉంటాయి రాజ్యంలో, నువ్వు తీసుకో అని లక్ష్మణస్వామిని అంటే ఏమాత్రము దాన్ని అంగీకరించనే లేదు లక్ష్మణస్వామి. అటువంటి లక్ష్మణ ఏ విధమైన అపవాదము మచ్చ లేనటువంటి వాడు లక్ష్మణుడు. రాముడికి రాజ్యం అక్కర్లేకపోతే, భరతుడు ఇష్టం లేకుండా భుజాల మీద భరిస్తూ ఉంటే, ఒక్క దోషము కూడా లేకుండా లక్ష్మణస్వామి ఉంటే చివరివాడైనటువంటి ఆ శత్రుఘ్నుడు ఏం చేయాలి? పోనీ నేను తీసుకుంటేనో అనుకోవాలి. కానీ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే ఆరు అంతఃశత్రువులని ఘన చంపినటువంటి వాడు శత్రుఘ్నుడు కాబట్టి నాకు ఈ రాజ్యం వద్దు. గమనించి చూడండి, పాయస విభజనలో ఇంత రహస్యం అద్భుతంగా ఉంది, ఏమాత్రము దోషము లేకుండా ఉంది. అమోఘమైన సర్వ రహస్యాల సారము కూడా శ్రీరామ జన్మ రహస్యంలో అలా కనిపిస్తుంది. స్థాళీ పులాకం అంటారే, చక్కగా వండినటువంటి అన్నపు గిన్నెలోని ఒక మెతుకుని చూసి అబో ఉడికిపోయింది అని అనుకున్నట్టుగా ఎన్ని మెతుకులున్నాయో అన్ని రహస్యాలు దాంట్లో ఉంటే ఒక్క రహస్యాన్ని ఇంత మాత్రం మనం తెలుసుకోగలిగాం శ్రీరామ జన్మ రహస్యం అనే పేరిట. మనం మన ప్రాచీన సంప్రదాయ సంస్కార విశేషాలని ప్రచారం చేసుకోవాలనే ఆ విధమైన దీక్షని ఈ రోజు నుంచి అయినా కనీసం మనం తీసుకోవాలని, ప్రమాణాన్ని చేసుకోవాలని రామ పరబ్రహ్మపు పాదాల సాక్షిగా తెలియజేసుకుంటూ స్వస్తి.